అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు అని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు ఆరోగ్యంలో విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం ఈరోజు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ వ్యాపారంలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమర్పణల అహం అనుకోండి. భార్యాభర్తల మధ్య చక్కని ప్రేమ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అధికారుల మద్దతు మరి ఉద్యోగస్తులకైతే లభిస్తుంది. ఈరోజు అధిక చర్చను అనేది నివారించాలి. అధికంగా మీకు ప్రశంసలు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీరు మాత్రం మీ మాటలను అదుపులో పెట్టుకోండి. ప్రేమగా మృదువుగా మాత్రమే సంభాషించండి. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించండి. ఈరోజు తెలివిగా మాట్లాడాలి. ఈరోజు మరి పెద్దల సహాయ సహకారాలు తీసుకోవాలి. ఇంకా వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచడం అనేది మానుకోవాలి. లక్ష్యంపై మాత్రమే దృష్టిని కొనసాగించాలి. ఈరోజు విధాన నియమాలను అనుసరించండి. దగ్గరి వారి సలహాలతోటి పనిచేయండి. ఈ రాశి వారు దగ్గరి వారి సలహాలతో పనిచేస్తే వారికి మరి లాభాలు కూడా ఉంటాయి. ఇక విధాన నియమాల మీద దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. అందరి సహకారాన్ని కూడా కొనసాగిస్తారు. ఈ రాశి వారి పరిచయాన్ని పెంచుకుంటారు. ప్రభువులతోటి పనిచేస్తారు. సహనం పెరిగిపోతుంది. వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపరచబడతాయి. అందరి సహకారంతో ముందుకు సాగుతారు. సులభమైన ప్రయత్నాలకు ప్రేరణ లభిస్తుంది. పని వ్యాపారాలకు కావలసిన ఫలితాలు కూడా పొందుతారు. వాణిజ్య విషయాల్లో ప్రభావవంతంగా ఉంటారు. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగిపోతాయి. పని పరిస్థితులు, ప్రాజెక్టులు మెరుగుపడతాయి. అధికారుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉత్సాహంగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు మాత్రము హేతుబద్ధంగా ఉంటారు. లాభం విపరీతంగా పెరిగే అన్ని ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో సఫలీకృతం అవుతారు. ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే కొన్ని ఉన్నా కూడా వాటిని తొలగించుకునేటటువంటి ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. దాంట్లో సఫలీకృతం కూడా అవుతారు. ఆతృతతోటి ఎటువంటి పని చేయకండి. ఆతృత ఏ విషయంలో కూడా చూపించకండి. లేకపోతే మాత్రం మీకు నష్టం చేకూరుతుంది. శత్రుల గురించి అజాగ్రత్తగా ఉండకండి. ఈరోజు మాత్రము శత్రులు మీకు హాని చేసే అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం శ్రద్ధగా అన్ని పనుల మీద మీ యొక్క ధ్యాసను పెట్టాల్సి ఉంటుంది. ఇతరుల మీద మీ పనిభారం వేయకండి. మీకు మనసుకు తోచిన విధంగా మాత్రమే మీ పనులు చేయండి. వేరే వాళ్ళకి ఒక సలహాలు తీసుకోవడానికి మాత్రం మీరు ఈరోజు ప్రయత్నించకండి. లక్కీ సంఖ్య 74, లక్కీ కలర్ అయితే మరి టీల్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.